ఒక సాక్ష్యం నీతో పంచుకున్నారా? నా సహోదరి, ఈ వాక్యం వింటున్నటువంటి నిన్నే దేవుడు నిన్ను ప్రశ్నిస్తా ఉన్నాడు. నువ్వు ఎక్కడైతే ఏ పనికి ఏ రైతు దగ్గరికి వెళ్తున్నావో వాళ్ళ దగ్గర నీ సాక్ష్యం ఎలా ఉంది? నిన్ను పొగుడుతున్నారా? నిన్ను తిడతా ఉన్నారా? నిన్ను అవహేళన మాటలు మాట్లాడుతున్నారా? లేకపోతే నిన్ను చిన్న చూపు చూస్తున్నారా? నిన్ను ఏ చూపు చూస్తున్నారు వాళ్ళు? ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఈ పనికి వెళ్ళి మనము ఏ రైతు వద్దకు మనం పనికి వెళ్తున్నామో అక్కడ ఆయన ఏ వంకర చూపులు చూస్తున్నాడు మన వైపు. మనం ఏ చూపులు కలిగి మనం బ్రతుకుతా ఉన్నాం? దానియేలు దేవుని యొక్క ఆ రాజ్యంలో, బబులోను రాజ్యంలో ఉన్నప్పుడు ఆ యొక్క ఆ రాజు సైతము ఏమంటున్నాడు? దానియేలు నమ్ముకున్నటువంటి ఆ దేవుడు గొప్పవాడు, ఆయననే మీరందరూ నమ్ముకోమని ఆ గ్రామం అంతా కూడా చెప్తా ఉన్నారు, ఆ ప్రాంతం అంతా చెప్తూ ఉన్నారు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మరి నీవు నమ్ముకున్నటువంటి దేవుని గురించి నీ సాక్ష్యం ఎక్కడుందమ్మా? నువ్వు కాపాడుకుంటున్నావా? నీ వస్త్రధారణలో నీ సాక్ష్యాన్ని కాపాడుకుంటున్నావా? నీ చూపుల్లో నీ సాక్ష్యాన్ని కాపాడుకుంటున్నావా? నీ మాట తీరులో నీ సాక్ష్యాన్ని కాపాడుకుంటున్నావా? ఎక్కడ నీ సాక్ష్యాన్ని పోగొట్టుకుంటున్నావు? ఎక్కడ జారిపోతున్నావు? ఎక్కడ పడిపోయి నువ్వు పాపిగా నువ్వు చిత్రీకరించబడుతున్నావు? నీవే సంఘానికి వెళ్ళినా, ఏ మందిరానికి వెళ్ళినప్పటికీ అమ్మా, నీ సాక్ష్యాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకో. నీ మనసును జాగ్రత్తగా కాపాడుకో. నీ కళ్ళను జాగ్రత్తగా కాపాడుకో. ఈ శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకో. నీ వస్త్రధారణను కూడా జాగ్రత్తగా కాపాడుకో. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, దానియేలు తను ఎక్కడైతే ఉన్నాడో అక్కడ నిజాయితీగా బ్రతికాడు. హల్లెలూయా. నువ్వు ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ కుటుంబంలో ఉన్నా, ఏ గృహంలో ఉన్నా నువ్వు నిజాయితీగా బ్రతకడం నేర్చుకో. నా సహోదరి, భర్త దగ్గర నువ్వు నిజాయితీగా ఉండు. భర్త దగ్గర నీ మనసును నిజాయితీగా ఉంచుకోవడానికి ఇష్టపడు. నీ మాటల్లో కానీ, నీ ప్రవర్తనలో కానీ, నీ క్రియల్లో కానీ, నీ భర్త దగ్గర నీ భర్తని సర్వస్వంగా అతని దగ్గర నీవు ఎలా ఉండాలి? నిజాయితీగా ఉండడానికి ఇష్టపడాలి. భర్త దగ్గర ఒకలాగా, పరపురుషుడి దగ్గర ఒకలాగా ఉండేలాగా వేషధారణ కలిగినటువంటి భక్తులు మనం బ్రతకూడదు. నువ్వు ఏ రాజ్యంలో అయితే ఉన్నావో, ఏ కుటుంబంలో అయితే ఉన్నావో అక్కడ నీవు నిజాయితీని నువ్వు కనపరుచుకో కడముట్టుకు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, చాలా మంది జీవితాల్లో నిజాయితీని కోల్పోతా ఉన్నారండి. నిజాయితీని కోల్పోతా ఉన్నారు. నిజాయితీ లేనటువంటి జీవితాల్లో బ్రతుకుతూ ఉన్నారు. ఇంట్లో ఒక వస్త్రధారణ కలిగి ఉంటారు, బయటికి వెళితే ఇంకొక వస్త్రధారణ కలిగి బ్రతుకుతూ ఉంటారు.
ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, నీ వస్త్రధారణ అయినా కానీ, నువ్వు ఎక్కడున్నా కానీ, నీ భర్తకు నువ్వు ఇంపైన సువాసనగానే ఉండాలి తప్ప ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తులకు కాదు నువ్వు ఉండాల్సిందే. నీ వస్త్రధారణలో నీ ఎవరికి అందంగా కనపడాలి అని అంటే నీ భర్తకే తప్ప నువ్వు అందంగా కనపడేది ఈ లోకంలో ఉన్న పరపురుషుడికి నువ్వు ఎవరికి కనపడకూడదు అందంగా. రోజు ప్రియ దేవుని బిడ్డలారా, అందుకనే మన ముస్లిం సోదరులు చక్కగా నిండుగా బుర్కాను వస్త్రాలతో ఏం చేసుకుంటారు? నిండు వస్త్రాలు ధరించుకుంటారు, నిండు వస్త్రాలు కలిగి ఉంటారండి. వాళ్ళు భర్త దగ్గర తప్ప వాళ్ళు ఇంకెక్కడ కూడా వస్త్రధారణ చూపించలేరు, వారి ముఖాన్ని కూడా చూపించలేరు. ఇశ్రాయేలీలో ఉన్నటువంటి అబ్రహాము సంతతిలో ఉన్నటువంటి వారందరూ కూడా తన భర్తకి తన ముఖాన్ని చూపించేవాళ్ళు. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఇస్సాకు పొలంలో పనిచేస్తూ ఉంటే రిబ్కాను వివాహం చేసుకునే ముందు, అతను ఒంటెల మీద ఆ రెబెకా వస్తూ ఉంటే ప్రియ దేవుని బిడ్డలారా, ఆ ఒంటెల మీద వచ్చేటువంటి ఆ రెబెకా అట ఏం చేసింది? తన భర్త ముందు మాత్రమే తన ముఖాన్ని చూపించింది కానీ ఇంకెవ్వరికీ చూపించలేదు. హల్లెలూయా. ఈరోజు ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవ స్త్రీ కూడా నేర్చుకోవాల్సిన భక్తి ఏమిటంటే, నీ భర్తకే నీవు నీ శరీరాన్ని కానీ, నీ మనసుని కానీ, నీ ఆలోచనలు కానీ నువ్వు అప్పచెప్పాలి కానీ ఈ లోకంలో ఉన్న వ్యక్తులకి కాదండి. హల్లెలూయా. ఈరోజు దానియేలు తన రాజ్యములో బబులోను సామ్రాజ్యంలో ఉంటే ఆ రాజుకే ఏం చేశాడు? నిష్ఠ కలిగి బ్రతికాడు. అందుకని అంటాడు, రాజా నీ దృష్టికి నేను నిర్దోషంగా ఉన్నానా? నేను నా దేవునికి దృష్టికి నిర్దోషముగాను కనబడితిని కనుకనే ఆయన తన దూతలను పంపించి ఆ సింహాలు హాని చేయకుండా నన్ను తప్పించెను. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాక్యం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని దృష్టికి నీ భర్త దృష్టికి కూడా నువ్వు నిర్దోషంగా ఉండాలమ్మా. నీ భార్య దృష్టికి నీవు నిర్దోషంగా ఉండాలి. నీ తల్లిదండ్రుల దృష్టికి నువ్వు నిర్దోషంగా ఉండాలి. నా సహోదరుడా సహోదరి, యవనస్తుడా యవనురాలు, నీవు నీ తండ్రికి నీ తల్లికి విధేయత కలిగినటువంటి వ్యక్తిగా బ్రతకాలి. పాపము లేనటువంటి వ్యక్తిగా బ్రతకాలి, నిర్దోషిగా బ్రతకాలి. ఎక్కడికి వెళ్ళినా కానీ ఈ వాక్యం వింటున్న నా సహోదరుడా సహోదరి, నా తండ్రికి గర్వం తెచ్చేవాడిగా ఉండాలి అని అనుకుని బ్రతకాలి. నా తల్లికి మంచి పేరు సంపాదించేటువంటి బిడ్డగా నేను బ్రతకాలని ఒక కూతురుగా నువ్వు తీర్మానం చేసుకోవాలి. అవమానం తెచ్చేవాళ్ళుగా ఉండకూడదు. దానియేలును సింహాల బోనులో వేసినప్పటికీ కూడా ఆ రాజు కూడా రాత్రి సింహాల బోన్లో వేయించినప్పటికీ కూడా రాజు రాత్రికి నిద్ర పట్టకుండా ఉన్నాడంటే కారణము దానియేలు అంటే రాజుకి ఎంతో అమితమైన ప్రేమ. హల్లెలూయా.
ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, మనకేదైనా ప్రమాదం జరిగితే, మనకేదైనా ఆపద జరిగితే వెంటనే మన వెనకాల పరిగెత్తుకునే 10 మందిని సంపాదించుకోవాలండి. అది భక్తి అంటే. హల్లెలూయా. నువ్వు చస్తే మోయటానికి నలుగురు వచ్చేటువంటి వ్యక్తులుగా నువ్వు ఏర్పాటు చేసుకోవాలి. నీకు ప్రమాదం జరిగితే అయ్యో పలానా వ్యక్తికి ప్రమాదం జరిగింది అని వాళ్ళందరూ కూడా నీ వెనకాల పడి ఏడ్చుకుంటూ పరిగెత్తుకుని వచ్చేటువంటి అంత మంచి పేరు సంపాదించుకోవాలి. నీ భక్తి నిజాయితీ కాపాడుకోవాలండి. దానియేలు నిజాయితీని కాపాడుకున్నాడు. ఆహారంలో నిజాయితీని కాపాడుకున్నాడు. ఆహారంలో ద్రాక్షారసమైనను మాంసమైనను తినకుండాట వాళ్ళ శరీరాలను వారు కాపాడుకున్నారట. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, పని చేస్తే చాలు, పని చేసి రావటం, ఎచ్చరు విడిగా బిర్రుగా తాగటం, తినటం, పడుకోవడం. పని చేయటం అదేమని అడిగితే కొంతమంది అంటూ ఉన్నారు, ఏందన్నా పొగలల్లో గొర్రెలు కాసి కాసి సాయంత్రానికి ఒక కొర